విత్తుతారో అదే కోస్తారు అని అంటారు మరి జగన్మోహన్ రెడ్డి గారు హత్య రాజకీయాలు చేశారు గొడ్డలి రాజకీయాలు చేశారు హత్య చేయించిన వాళ్ళతో భుజాలు రాసుకొని తిరిగారు సొంత చెల్లెళ్లకే వెన్నుపోటు పొడిచారు ఐదు కోట్ల మంది ప్రజలకు బిజెపి పార్టీకి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తారా ప్రత్యేక హోదా కోసం ఎందుకు చేయలేదండి ధర్నాలు ఐదు సంవత్సరాలు మీద అధికారంలో ఉన్నారు కదా మరి ఢిల్లీలో మీరు ప్రత్యేక హోదా కోసం ఎన్నిసార్లు ధర్నాలు చేశారు ప్రత్యేక హోదా అసలు ఊసే లేకుండా చేశారు కదా ప్రత్యేక హోదా గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు పోలవరం గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు రాజధాని గురించి అని చెప్పి మూడు రాజధానులు నేను కన్ఫ్యూజ్ చేశారు ఆఖరికి కడప స్టీల్ ఫ్యాక్టరీని కూడా మీరు పట్టించుకోలేదు విశాఖ స్టీలు మన రాష్ట్రానికే తలమానికం అయినా అంబేద్స్తాబ్ కూడా పట్టించుకోలేదు ఈరోజు మాత్రం ఢిల్లీకి వెళ్లి ధర్నా చేస్తారట మీ కార్యకర్తను చంపేస్తే ఢిల్లీకి వెళ్ళి మీరు ధర్నా చేస్తున్నారే మరి మీ సొంత చిన్నాలను చంపేసినప్పుడు మీరు ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేదు న్యాయం కోసం జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్